కోట్లాది మంది భక్తులు ఆరాధించేటటువంటి శ్రీ రాఘవేంద్ర స్వామికి శ్రీరాముడు ఆరాధ్య దేవుడు. మంత్రాలయంలో ఎక్కడ లేని విధంగా శ్రీరాముడి నూట ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహ నిర్మాణానికి శ్రీ మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆశీస్సులతో శ్రీకారం చుట్టింది. జై శ్రీరామ్ ఫౌండేషన్ ఈ బృహత్తర కార్యక్రమాన్ని సర్వజనులు ఆశీర్వదిస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్నాము.
ఈ చిగుర్లు కరెక్ట్ రావు అని బయట అయితే క్లారిటీ.
చతుస్సాగర గోబ్రాహ్మణే శుభోతు మాత్రే సత్యనాశ ప్రావాసం ప్రభాంగిత మాత్రే గోపం కంఠ శర్మ నవోహో అభివాదిని. జై శ్రీరామ్.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః సహజం పురస్తాత్. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః సహజం పురస్తాత్. ఆయుష్యమగ్ర్యం ప్రజమంతు శుభ్రయజ్ఞోపవీతం బలమస్తు.
సింధు సరస్వతీ చ యమునా గోదావరి నర్మదా కృష్ణా భీమవతి చ శ్రీగండకీ గోమతి కావేరీ కపిలా ప్రయాగ వితతా నేత్రావతీ జ్ఞానయః నద్యశ్రీ హరిపాద పంకజ మంగళం. శుభముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ప్రపంచంలో ఎక్కడా లేని రీతిలో శ్రీరాముడి జ్ఞాపకంగా నూట ఎనిమిది అడుగుల పంచలోహాల విగ్రహము శ్రీరాముడి విగ్రహము కోట్లాది మంది భక్తులు ఆరాధించే శ్రీ రాఘవేంద్ర స్వామికి శ్రీరాముడు ఆరాధ్య దేవుడు. మంత్రాలయ బృందావనములోని సజీవన తపస్సుతో ఉన్న శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి సమీపములో శ్రీ రాఘవేంద్రుని దర్శనార్థము లక్షలాదిగా తరలి వచ్చే మార్గాన ఎక్కడ లేని విధంగా శ్రీరాముడి నూట ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహ నిర్మాణానికి శ్రీమఠం పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థ శ్రీ పా పాదుకలు వారి ఆశీస్సులతో శ్రీకారము చుట్టి చుట్టితిమి. శ్రీరామ్ ఈ బృహత్తర కార్యక్రమానికి సర్వజనకు ఆశీర్వదిస్తారని సహకరిస్తారని ఆశిస్తున్నాము. జై శ్రీరామండి. ఇది ఓ వ్యక్తికో లేదా ఓ సమూహానికో సంబంధించినది కాదు, భారతీయ ఆత్మకు సంబంధించిన నినా నినాదము. ప్రతి వాళ్ళు తమ వాడిగా భావించుకునే అరుదైన దేవుడిగా కీర్తించటము సర్వసాధారణము. ఆకట్టుకునే రూపము, మాటకు కట్టుబడి ఉండే మనస్తత్వము కలిగి ఉన్న అతడే శ్రీరాముడు. అందుకే ఆ పరంపర కొనసాగించాలని, ఆ దిశగా అడుగులు వెయ్యాలని, ఆ మహోన్నత మానవుడి రూపములోని శ్రీరామ దేవుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించి మన హృదయాలలో దైవ భక్తిని, దేశభక్తిని సుప్రతిష్టంగా చెయ్యాలన్నదే మా సంకల్పము. జై శ్రీరామ్. ఇది ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో అమిత్ షా గారి ద్వారా మంత్రాలయంలో శంకుస్థాపన చేయబడ చేయబడింది. అలాగే భగవంతుడి ఆశీస్సులతో పాటు మొన్న ఇరవై మూడు ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున ఏడాది అవటం, మళ్ళా మంత్రాలయం వెళ్ళటం జరిగింది. అది యాన్యువల్ డేగా ప్రకటించటం, పనులు మొదలెట్టాయని మీకు అందరికీ విన్నవించుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలని ఆశిస్తూ పది మందికి ఇవి చూపించటం అనేది జరుగుతోంది. అందులో పంచలోహాల విగ్రహము నూట ఎనిమిది అడుగుల పంచలోహాల విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత దాంట్లో తొమ్మిది రకాల నమూనాలు, అలాగే తిరుమల, కాణిపాకము, పద్మనాభస్వామి, బాసర, కీసరగుట్ట, యాదగిరిగుట్ట, ఇవన్నీ గుళ్ళు నమూనాలు ప్రతిష్ఠించాలనే సంకల్పంతో జరుగుతోంది. ఇది కార్యక్రమము చాలా పెద్ద ఎత్తున పెట్టుకోవాలి పెట్టుకున్నాము సంకల్పము. మీ అందరి ఆశీస్సులు, రాములు వారి ఆశీస్సులు, హనుమంతుల వారి ఆశీస్సులతో జయప్రదంగా జరగాలనే కోరిక ప్రకారము ఇది సుమారుగా నాలుగు వందల అరవై కోట్ల వెచ్చించాల్సి వస్తున్నది. పనులు ఆల్రెడీ మొదలెట్టారు. ఇది సంకల్పము ప్లస్ మూడు మూడున్నర ఏళ్లల్లో సంపూర్ణంగా అవ్వాలని మీ అందరి ఆశీస్సులతో జై శ్రీరామ్. భారతదేశాన్ని, సమస్త ప్రజలను, జాతిని ఏకదాటిపై తీసుకుని వచ్చేలా చేస్తున్న ఒకే ఒక్క పదము జై శ్రీరామ్. పరంగా మేము చేసుకుంటూ పది మంది సహాయ సహకారాలు అందరికీ విన్నవించుకుంటూ పది మంది చేతుల్లో పడిన తర్వాత వాళ్ళకి పుణ్యం కలిగేట్టుగాను మేము కలిగేట్టుగా భారతదేశములోది అతి పెద్దదైన విగ్రహము పంచలోహాల విగ్రహము శ్రీరాముల వారిది నూట ఎనిమిది అడుగులది ప్రతిష్ఠించటం అనేది చేయటం ప్రతిష్ఠించటం అనే సంకల్పం ప్రకారము ఇరవై మూడో తారీఖున జూలై ఇరవై ఇరవై మూడు డేట్లో జూలై ఇరవై మూడున అమిత్ షా గారు శంకుస్థాపన చేయటం జరిగింది. ఆ పరంగా మొన్న కార్యక్రమాల్లో మళ్ళా మేము ఇరవై ఇరవై నాలుగు ఇరవై మూడు జూలైన అంటే ఒక ఏడాది పూర్తి చేసుకోవటం వలన ఆ సందర్భంలో గురువుల్ని ఆశీస్సులు మళ్ళా తీసుకుని కార్యక్రమాలు ఎంతవరకు జరిగాయి అనే కార్యక్రమం ఈ వీడియోగా చేయటం అనేది జరిగింది. మీరందరూ చూస్తారని, మీ అందరి ఆశీస్సులతో భగవంతుడి ఆశీస్సులు కూడా ఉన్నాయని తలుచుకుని సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.
వక్రతుండో శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యః ప్రణే శ్రీయాదపి విద్యారంభే వివాహ ప్రవేశ నిత్యమేతదా సంగ్రామ సర్వకార్యేషు విఘ్నస్తనదాయతే. ఓం గం గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.